హాయ్ ఫ్రెండ్స్, రండి నాతో పాటు రండి.
హాయ్.
సింగర్ సౌభాగ్య లక్ష్మి అత్తయ్య గారికి కంటి ఆపరేషన్ జరిగిందండి. ఫస్ట్ డే మాత్రం చాలా చాలా కంటి నొప్పితో బాధపడ్డారు. ఈ రోజు నవ్వుతున్నారు. యాక్చువల్గా చెప్పాలంటే ఈ రోజు నవ్వుతున్నారు. ఈరోజు కొంచెం చూడ్డానికి మనకు మంచిగా కనిపిస్తున్నారు. ఫస్ట్, సెకండ్, థర్డ్ డే కన్ను నొప్పితో చాలా అంటే చాలా బాధపడ్డారు. నిజంగా చెప్పాలంటే అత్తయ్య గారికి ఆపరేషన్ అయ్యి 5 డేస్ 6 డేస్ ఈ రోజుకి లేచి ఈ రోజు కూర్చున్నారు. అత్తయ్య, ఎట్లా ఉంది మీకు ఆరోగ్యం ఈరోజు?
నువ్వు అవన్నీ చెప్తున్నావు కానీ నాకు ఇవాళే చాలా ఏంటంటే నిస్త్రాణగా ఉందన్నమాట. నీరసంగా నిస్త్రాణగా అనిపిస్తుంది. కానీ ఓకే.
కానీ ఓకే, ఈరోజు కొంచెం ఓకే అంటున్నారు పాపం. కానీ చాలా నీరసంగా ఉన్నారండి. అదే ఈరోజు మీకు ఎట్లా అనిపిస్తుంది కంటి చూపు?
కంటి చూపు ఓకే, స్మాల్ బిట్
లైట్ కనిపిస్తుంది అంటండి. అన్నీ కూడా క్లారిటీగా కనిపించట్లేదు, ఇంకా అంత క్లారిటీ రాలేదు. పాపం కన్ను కూడా కొంచెం ఇట్లా బ్రాడ్గా తెరవలేకపోతున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే నీరసంగా, చాలా నీరసంగా ఉన్నారు. ఫుడ్ ఏమాత్రం తినట్లేదు, గోళీలు ఎక్కువైపోయినాయి.
అంటే ఈ ఫ్రెండ్స్ అందరూ కలిసి ఉంటే నేను యాక్టివ్ అయిపోతాను.
అందరు ఫ్రెండ్స్, తనకి ఏంటంటే అందరూ కూడా దగ్గర కూర్చోవాలి, పలకరించాలి, మాట్లాడాలి. అన్నం లేకపోయినా, తనకి తిండి లేకపోయినా పర్లేదు, కానీ అందరూ కావాలి, అందరు దగ్గర ఉండాలి అనేది ఆశ చాలా ఉంటుందండి. ఇంటికి వచ్చిన వాళ్ళని మాత్రం ఎవరిని కూడా ఉట్టిగా పంపించకుండా నిజంగా చాలా బాగా చూసుకొని వాళ్ళకి అకామిడేషన్ అన్నీ కూడా ఇస్తారు. నిజంగా అంత మంచి గుణం అయితే ఎవ్వరికి ఉండదండి ఇవాళ రేపు అయితే. అన్నీ చూసి రానిస్తారు ఇంట్లోకి. కానీ అత్తయ్య మాత్రం అట్లా కాదు. ఆమె గుణం తగ్గట్టు, ఆమె పేరుకు తగ్గట్టు చాలా చక్కటి మనిషి. మాకైతే అందరికీ ప్రియం, చాలా చాలా ప్రేమిస్తాం మేమైతే అందరం కూడా.
ఏదైనా భగవంతుడి దయే మనకి కలగజేసేది, ఇచ్చేది అన్నీ ఆయనే.
ప్రతి ఒక్కటి ఇచ్చేది భగవంతుడి దయ ఉండాలి అంటున్నారు. ఇంకా ఎందుకంటే కొంచెం నీరసంగా ఉన్నారు కాబట్టి మాట్లాడలేకపోతున్నారు. ఇంకా అన్నం కూడా తినట్లేదు సరిగ్గా. ఓన్లీ జస్ట్ ఏదో ఆ ఫ్రూట్ ఈ ఫ్రూట్ ఒకటి రెండు తినుకుంటూ ఉంటున్నారు అంతే. వాటర్ తాగండి.
ఓకే.
ఇది కంటి.
అలాగే.
రోజుకి 5 డ్రాప్స్ పొద్దుంచి సాయంత్రం వరకు వేసుకుంటూనే ఉండాలి.
ఎవ్రీ 1 అవర్కి ఒక చుక్క ఒక చుక్క వేయాలి.
డ్రాప్స్
అలా మామయ్య చాలా ఇంట్రెస్ట్ తీసుకుని చేస్తున్నారండి.
అందరూ ఎవరైనా సరే వేసుకోవాలి కదా.
మీకే.
ఈయన వేస్తున్నాడుగా. ఇప్పుడు తిని చాలాసేపు అయింది.
ఒక కింద పడిపోయింది, పడిపోయింది.
చేతిలో
ఇది బ్లూ కలర్ ఇది వేసారా?
చిన్నది.
ఇది వేసుకున్నామమ్మా?
అన్నీ అయిపోయినాయి.
కాదు ఇది
ఇప్పుడే వేసా.
ఎక్కడ డ్రాప్స్ ఎవరా బాబు,
అది ఇంకో అరగంట తర్వాత వేయచ్చు, పావు గంట తర్వాత.
వీళ్ళు వెళ్ళిపోతారు.
అదే లేకపోతే నేను తర్వాత వేస్తాను.
స్పీడ్ వెళ్ళిపోయింది.
వాటర్ కాదు వేసే కదా డ్రాప్స్ ఇప్పుడు.
దూరం ఉండి అత్తయ్యని కలవలేని వారు ఈ వీడియోని చూసి మిగతా వాళ్ళకి షేర్ చేయండి. బాయ్.